ఇడు సిడ్డిగడు నా పెండ్. దీని పేరు భావన, మా బ్యాచ్కి పెద్ద ఫైర్ బ్యాండ్. ఈడు జై, నా బెస్ట్ ఫ్రెండ్, హ్యాపీనెస్ని వైరస్లో స్ప్రెడ్డింగ్ చేసేస్తాడు. నానేమో నూక్ the Nookaraju from Srikakulam. ఈ జైగడేమో పాట పాడి కాలేజీలో గుంటలందరినీ పడగొట్టేసినాడు.
సుమగంధాల తేలింది గాలంతా, వానవిల్లల్లే మారింది నేలంతా.
ఈ సిడ్డుగడేమో మాటలతో పియాను పడగొట్టాడు.
నా ప్రేమ ఆకాశం అంత ఎత్తైంది, సముద్రం అంత లోతైంది అని చెప్తే అది అబద్ధం అవుతుంది. దేంతోనూ పోల్చలేనంత ప్రేమ నాది.
ఫిలాసఫీ ఫెరోసియస్, ఇలాంటి పెద్ద పెద్ద పదాలతో కవిత రాసి శాలిని పడిద్ది అనుకుంటాను.
ఒకరికి మరి ఒకలను బాసట.
మా ఫ్రెండ్షిప్లో కేరింతలు ప్రేమలే కాదు, చిన్న చిన్న గొడవలు కూడా ఉన్నాయి. నీవేటి మధ్యలో ఎక్స్ట్రా చేస్తాను నువ్వు, అయినా నువ్వే నాకు చెప్పడానికి.
ఎలా కలిసామో గుర్తొస్తే హ్యాపీగా అనిపించాలి కానీ ఎందుకు కలిసామనిపిస్తుంది ఏంట్రా?
నీకు లవ్ సెట్ అయిందా?
యా, ఫేస్బుక్లో ఫైవ్ మినిట్స్ చాట్, గుంట ఫ్లాట్.
చా.